నబాంధవైః రోగిణోంతికమాసాద్య శోచితవ్యం నబాంధవైః స్మరణీయం పవిత్రం మే నామధేయం ముహుర్ముహుః. విష్ణుమూర్తి స్వయంగా చెప్పిన మాట ఇది. చాలామంది తెలియక అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటారయ్యా పోయిన వాడి దగ్గర, ఎందుకో తెలియదు, వాడు రాడు కదా. రోగిణగా అంత్యకం ఆసాద్య బాంధవైః న శోచితవ్యం, రోగి దగ్గర కూర్చుని ఎవరూ ఏడవద్దు అన్నాడు. మనం రెండు కారణాల వల్ల ఏడుస్తాం. ఒకటి, మమకారం వదిలిపెట్టలేకపోతున్నాం, అది నిజమే. రెండోది, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో ఏడవకపోతే, ఇదొకటి కూడా కొంత ఉంటుందండి. కనీసం ఆ రెండో దాన్నైనా తగ్గించుకోవాలి. ఎవడి కోసమో ఏడుస్తామా? ఇంతకాలం వీడి కోసం ఏడిచాం, ఇప్పుడు ఎవడి కోసం? ఎందుకు ఈ నటన, ఎందుకు ఈ అభినయం? మనకి దుఃఖం లేదు, ఏడవం అంతే. జ్ఞానం ఉన్నవాడికి దుఃఖం ఉండదండి. ఇంతకాలం ప్రేమించారు మనిషి, అతను వెళ్ళిపోతే ఏడవట్లేదు. అతను వెళ్ళిపోవడం కూడా జ్ఞానం కాబట్టి ఏడవట్లేదు. ఇక్కడ ఆ జ్ఞానం ఉంది ఆవిడకి, ఎందుకు ఏడవాలి? ఎందుకు ఏడవాలి? ఏడుస్తూ కూర్చుంటేనే గొప్ప. అంత ఏడుస్తున్నారంటే వెర్రి మమకారం, అజ్ఞానంలో ఉన్నారన్నమాట. రేపు ఏడిచేవాడు పోడా? అందుకని శాస్త్రం ఏం చెబుతుందో ఏడవద్దని చెబుతుంది. రోగిణో అంతికమాసాద్య శోచితవ్యం నబాంధవకి, ఏడవకండి, ఎందుకు ఏడుస్తారు ఊరికి? అంతకు బదులు ఓ పని చేయండి, ఏడవాలనిపిస్తే స్మరణీయం పవిత్రం మే నామధేయం ముహుర్ముహు. అక్కడ కూర్చొని నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః, ఇటువంటి నామస్మరణ చేయండి. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన, ఇలా ఎలాంటి నామస్మరణ చేయండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ నామస్మరణ చేయండి. అది జ్ఞానం, అది ధైర్యం. తొంభై ఒక్కేళ్ల నా తల్లి నా ఒళ్ళో పోయిందమ్మా, నా ఒళ్ళో పోయింది ఆవిడ. రెండు వేల ఆరో సంవత్సరం పన్నెండో సంవత్సరం మార్చి ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకి ఐదున్నరకి స్నానం చేయించి కోడలు తీసుకొస్తూ ఉంటే ఏదో ఒరే నడవలేకపోతున్నారా నడవలేకపోతున్నారా అంది. వెంటనే ఈవిడేమో నా దగ్గరకు వచ్చి, నేను అక్కడ ఏదో ప్రోగ్రామ్ కార్యక్రమం నుంచి మనకు వేరే పనే ఉంది ఇక్కడ, కార్యక్రమం నుంచి వచ్చి నేను పంచె మార్చుకుని లుంగీ కట్టుకుందామా అనే ధ్యాసలో నేనున్నా. అప్పుడు ఇప్పుడు గది దగ్గరికి పరిగెత్తుకొచ్చి ఆవిడ నడవలేకపోతున్నారు అంటున్నారు అంటున్నారంటే నేను వెంటనే పరిగెత్తుకొచ్చి నువ్వు తప్పుకొని నేను తీసుకుని, అమ్మ నువ్వు నడవడం ఎందుకమ్మా, నేను ఉండగా నేను ఎత్తుకుని తీసుకెడతా నేను అని నేను ఇలా పట్టుకుని ఆ గదిలోకి తీసుకెళ్ళి ఆవిడ మంచం మీద నేను కూర్చుని నా ఒళ్ళో పడుకోబెట్టుకుంటే ఇలా అంది ఒకసారి, నాకేం తెలియదు, ఇలా అంది. నాకేదో అనిపించింది. వెంటనే దక్షిణామూర్తి స్తోత్రం, మనీషా పంచకం, కాళహస్తి శతకం నలభై ఐదు నిమిషాల పాటు ఏకధాటిగా చదువుతూనే ఉన్నాను. ఇరవై అపార్ట్మెంట్లు అదిరిపోయేలాగా. నా తల్లి చివరి క్షణాలు నన్ను కంది, నాతో పాటు తొమ్మిది మందిని కంది. నేను తొమ్మిదో వాణ్ణి, తొమ్మిదో వాణ్ణి కూడా పద్మశ్రీ స్థాయికి చేర్చింది నా తల్లి.
అటువంటి తల్లి వెళ్ళిపోతుంటే నేను ఏడుస్తూ కూర్చోనా? ఆవిడ వెళ్ళిపోవాలి, సద్గతులు కలగాలి, బ్రహ్మలోకంలో ఉండాలి, ఇంకో లోకంలో ఉండడానికి వీల్లేదు ఆవిడ. లేకపోతే నా పాండిత్యం ఎందుకు ఇక్కడ? ఆవిడ పంపాలి మనం అంటే ఇదే చెయ్యాలి ఇక్కడ. నేను చదువుకున్న జ్ఞానం నాకు అంతే చెప్పింది, ఏడుస్తూ కూర్చోమని చెప్పాలా? అక్కడికి మానవ ప్రయత్నం, కోడల్ని కిందికి డాక్టర్ని పిలవమని చెప్పాను. వెళ్ళు డాక్టర్ని పిలువు. ఆవిడ వెళ్ళొచ్చి డాక్టర్ని తీసుకొచ్చేసరికి అంతా అయిపోయింది. అని ఒకటి ఈసీజీ తీసి అయిపోయింది అన్నాడు. ప్రాణం పోతుండని నేను గమనించాను. ఆరు గంటల పది నిమిషాలు ఎలా పోతుందో నాకు అర్థమైంది. అయ్యో బాబోయ్, యదా యాతనాదేక సందోహవాహీ నమోహో భవ నమోహో మగాన్మే భవేదాత్మదేకక తదాకాశీ సీతాం సుసంకాశమీశ స్మరామి స్మరారే నమస్తే వపుస్తే అని శంకరాచార్య శివభుజంగ స్తోత్రంలో ఏం చెప్పారో అది అక్షరాల నిజమమ్మా, అక్షరాల నిజం చూశాను. ఆ జీవి యాతనా దేహం ఎంత యాతన పడుతుందో పోవడానికి. అందుకే నేను ఈ స్తోత్రాలు చదువుతుంటే మధ్యలో ఏదో ఆవిడ గురకొస్తుంటే అమ్మా ఓ అంది, ఆపే చదువు అని. నాకు అదే ఆజ్ఞ, ఏం మాట్లాడకు చదువు అని. అంటే ఆవిడకి బాగుంది అది, అదే చదివాను. అదే వింటూ ఆరు పదికి వెళ్ళిపోయింది. నేను ఆరున్నర వరకు చదువుతూనే ఉన్నాను. ఇది ధైర్యం, ఇది జ్ఞానం. నేను చేసే మీకు చెబుతున్నాను, నేను చేసే మీకు చెబుతున్నాను. కనీసం ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళ విషయంలోనైనా ఇలా ప్రవర్తించాలి మనం. ఏదో పాతిక ముప్పై ఏళ్ళు అంటే అలా ఉండలేం, కష్టం అది. ఇంకొకరికి అక్కడ అభినయం కోసము ఏడవద్దు, ఆత్మజ్ఞానం లేక ఏడవద్దు, అసలు ఏడిపోవద్దు. శాస్త్రమే చెబుతాం స్పష్టంగా. ఏం పర్వాలేదు, మౌనం, రమణ మహర్షి మౌనం అంతే. ఎవరు పోరు, వచ్చిన వాళ్ళు పలకరిస్తారు, అవునండి వెళ్ళిపోయారు అంతే. ఇంకంతకంటే అక్కల. ఇంకా వాళ్ళు ఏదో వీళ్ళు వచ్చారు కానీ వాళ్ళు రాలేదు, వాళ్ళు ఎవరో రాగానే ఏం అక్కర్లేదు, ఏ మర్యాదలు స్వాగతాలు. కాఫీ టీలు వస్తున్నారమ్మా, ఇవ్వకూడదమ్మా. కాఫీ టీలు ఏమిటి, అది పార్టీయా? ఎందుకు ఇవ్వాలంటే వచ్చిన వాళ్ళకి ఏదో కుర్చీలు ఉంటే అక్కడ కూర్చుంటారు, వెళ్ళిపోతారు అంతే. ఉన్నవాళ్ళు పెట్టించు పట్టించుకోకల మనం, ఏమీ ఇవ్వక్కర్లేదు. అసలు పుచ్చుకోకూడదని నేను అంటలేదు, ఇవ్వకూడదు అంటున్నాను నేను, ఇవ్వక్కర్లేదు. అదేం మర్యాద, ఏం మర్యాద, ఎందుకు మర్యాద? అక్కడ మళ్ళీ ఎవరివ్వాలి కాఫీలన్నీ? ఆ ఇంట్లో కోళ్ళు చచ్చిపోతుంది అక్కడ. వీళ్ళందరికీ కాఫీలు కాచలేక అవన్నీ తీసుకెళ్ళి అంట గ్లాసులు మళ్ళీ లోపల పెట్టలేక వేరే గ్లాసులు పట్టుకురాలి, ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? అప్పుడు వచ్చి కాఫీ తాగడం ఏంటంటే దరిద్రం. ఏదో వచ్చారు, మర్యాద చూస్తారు, వెళ్ళిపోతారు. మన దృష్టి ఎంతసేపు ఆ జీవిని ప్రశాంతంగా పైకి ఎలా పంపించాలి? అందుకే ఏ స్తోత్రం చేయాలి ఇంకా చెబుతున్నాడు అక్కడ, దశావతార స్తోత్రం చేయండి, పది అవతారాల్ని తలుచుకోండి. శ్రీ మహావిష్ణువు మత్స్య కూర్మవరాహశ్చ నర నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ కృష్ణ బుద్ధ కల్కి తథైవ చ అని పది అవతారాలు తలుచుకో. మత్స్యక కూర్మక వరాహక నారసింహశ్చ వామనక రామో రామశ్చ పరశురాముడు శ్రీరాముడు, కృష్ణశ్చ బుద్ధక కల్కి తథైవ చ. ఈ పది అవతారాలు ఉండే ఒక్క శ్లోకం చదవండి, అక్కడ ఇంకేం వద్దు. మత్స్య కూర్మో వరాహశ్చ గుర్తుపెట్టుకోవడం కూడా చాలా తేలిక, వాటి పేర్లే అంతకంటే ఇలా. అనుష్టుప్ ఛందస్సు. మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనక రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధక కల్కి. అక్కడికి అయిపోయింది, ఇంకా నాలుగు అక్షరాలు నిండాలి సంస్కృతం ఛందస్సు. అందుకని తథైవచ అన్నాడు, అది కూడా అన్నాడు, అంతకంటే ఏం లేదు ఇక్కడ. ఇవే అని. ఇది ఎంత సులభం, ఇది చదవండి, ఇది చదవాలి. వాళ్ళతో ఉండే అనుబంధాలు బంధాలు ఏమిటో. నిన్నటి వరకు బాగానే ఉన్నాడమ్మా, ఏం వ్యాఖ్యానం, నిన్నటి వరకు బాగుండకపోతే నిన్నే పోయేవాడు కదా, నిన్నటి వరకు బాగున్నాడు కాబట్టి ఈవేళ పోయాడు. ఏమన్నా అది దండగే జరిగి, పైగా మనకు కాదండి, ఆ జీవికి ఉపయోగం గురించి ఆలోచించాలి మనం. ఆ జీవికి ఉపయోగం ఏమిటి? ఎందుకంటే వాడు వెంటనే వెళ్ళాడు, అక్కడ ఉంటాడో సరౌండింగ్ అమ్మో తిరుగుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళ పది రోజులు పది రోజులు అక్కడే ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. మూడు రోజులు అగ్నిలో ఉంటాడు, మూడు రోజులు నీటిలో ఉంటాడు, మూడు రోజులు ఆకాశంలో ఉంటాడు, మూడు మూడు తొమ్మిది అయ్యాక పదో రోజు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడు. వెర్రి తాపత్రయం అంటారు దీన్ని. ఇంకా ఏమన్నా ఉందేమో అని. అందరూ వచ్చి తిలోదకాలు జలోదకాలు వదిలేశాక అయిపోయింది, ఆవిడ కూడా వదిలేసింది, పెద్ద అబ్బాయి కూడా వదిలేశాడు, ఇంకేముంది నాకని పోతాడు అప్పటికి వాడు. అప్పటికి కానీ వీడికి అజ్ఞానం వదలట్లా, ఇంకా ఎవరో ఉన్నారనుకుంటాడు. అమెరికా నుంచి మా మేనల్లుడు వస్తాడు, మేనల్లుడు ఏమైనా వీడిని కాపాడతాడు ఇక్కడ. వాడు కూడా వచ్చి మావయ్య అని వదిలేశాక వాడు వదిలేశాడు, విమానం ఎక్కేశాడు. ఎవడికే అక్కర్లేదు మనం. అప్పటికి అర్థమవుతుంది జీవితం, అయ్యే చేసేదే ఉందమ్మా, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అని. అప్పుడు అర్థమయ్యేది. అది ముందే అర్థం చేసుకోవడం కోసం కిక్కిరిసిపోయి ఉన్న మీకు అందరికీ ధన్యవాదాలు, అభినందన. అక్కడ ఎవరు ఏమనుకుంటారనేది మనకు అనవసరం అండి. వీడియో వాళ్ళు, పత్రికలు ఇవన్నీ మనకు అనవసరం. వాళ్ళు రానివి కూడా వాళ్ళకి ఏం పని? అక్కడ కూడా మనకు పబ్లిసిటీ కావాలా? పోయినవాడి కోసం స్వచ్ఛంగా ఏడవలేమా? మన్నాడు ఆ ఫోటో పేపర్లో రావాలా? అవసరమా? స్వచ్ఛంగా నవ్వలేకపోతున్నాం చాలా విషయాలు, ఏడుపైనా స్వచ్ఛంగా ఏడవలేమా? మన దుఃఖం మనకు ఉంటుంది. వాళ్ళు ఏమిటండి, జీవితంలో ఉండే నిజాయితీ బతుకులో కనపడకపోయినా చావులేనైనా కనపడాలి కదా. అందుకని మృతజీవి పట్ల మనం అక్కడ కూర్చుని ఏడవకుండా దశావతారాలు గుర్తు చేసుకోవాలి, శివ సంబంధమైన స్తోత్రాలు చదవాలి. ఏమీ లేకపోతే రామ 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 రామ, ఇంతకు మించిన తారక మంత్రమే లేదు. రామనామాను తారక మంత్రమనే అంటారు, తరింపజేసే మంత్రం. ఆ జీవికి మనకి కూడా, ఎందుకంటే ఇవాళ అయినా రేపు మనం అంటే తేడా ఏముంది ఇక్కడ? ఇంకో ఏడాదో రెండేళ్ళు తేడా ఏముంది ఇందులో?